హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? ఈ వీడియో ఏంటంటే అమ్మ ఇంట్లో వడియాలు పెట్టింది, ఆ ప్రాసెస్ ఇందులో చూపించాను. అట్లనే బాబుకి టూ మంత్స్ కంప్లీట్ అయిపోతుంది కదండి, ఆ photoshoot ఒకటి చేశాను, అది కూడా యాడ్ చేశాను, మీతో షేర్ చేసుకుందాం అనేసి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు, ఫుల్ వీడియో వాచ్ చేయండి, తప్పకుండా నచ్చుతుంది.
ఇవాళ అయితే కొంచెం మర్లీగానే లేచాను ఫైవ్ థర్టీకే. అందుకే మా వాళ్ళు లేచి ఏడుస్తుంటే ఇంకా లేచాను, నిద్ర రాలేదు. సో ఇంకా అట్లా ఫేస్ వాష్ చేసుకొని టీ తాగుదామని వెళ్తున్నాం. మా అమ్మ టీ పెడుతుంది. ఇక్కడ అమ్మ అయితే టీ పెట్టేసింది, గ్లాసెస్లోకి పోస్తుంది. ఇంక ఇదేంటంటే ఒక షార్ట్లో మొన్న నా మిస్క్యారేజ్ స్టోరీ అనేసి మళ్ళీ షార్ట్స్ పెడుతున్నాను నేను, చాలామందికి రీచ్ అవుతుంది, యూజ్ అవుతుంది అనేసి. సో అందులో చూపించాను కదా, వడియాలు పెట్టారు మొన్న. సో ఇప్పుడు కూడా మళ్ళీ సేమ్ అట్లనే సేమ్ పిండితో చక్లాలు వేస్తారు. సో వాటిల కోసము ఎసరు పెట్టింది ఇక్కడ రెండు తప్పెళ్ళల్లో. ఇంక ఇప్పుడు టీ తాగేస్తాం మేము.
ఇంట్లో
ఇక్కడ శారదత్త కూడా వడియాలు వేస్తుంది. మొన్న మేము ఇట్లాంటి వడియాలు వేసినాం, ఈరోజు చక్లాలు వేస్తున్నాము. పిండి గంజిలాగా చేసుకొని ఇట్లా వేస్తారు గైస్.
ఏమో కాలేదు అంతలా అదేంటికి లేని.
ఇదిగో ఇట్లా గిలకల్లంట.
ఇక్కడ నేను అమ్మని అడిగాను ఎట్లా చేయాలి అని చెప్పి, తనైతే చెప్పింది. బట్ ఏంటంటే కిచెన్లో ఆ తెడ్డు కట్టితో గెలుకుతున్నాం కదా, ఆ సౌండ్కి వాయిస్ అసలు క్లారిటీ లేదు. నేను చెప్తాను మీకు ఇప్పుడు ఎట్లనో క్లియర్గా. ఫస్ట్ బియ్యాన్ని అయితే నానబెట్టుకోవాలి. ఎన్ని కావాలో అన్ని బియ్యం తీసుకొని నానబెట్టుకున్న తర్వాత దాన్ని పిండి పట్టించుకోవాలండి. దాని తర్వాత ఇట్లా ఎసరు పెట్టుకొని ఆ ఎసరులోకి బాగా మరిగిన తర్వాత ఈ బియ్యం పిండి మనము ఉంటది కదా, దాన్ని వేసి ఇట్లా లమ్స్ లేకుండా బాగా మిక్స్ చేస్తూ ఉండాలి. వడియాలకైతే ఒక కన్సిస్టెన్సీ ఉంటుంది, చక్రాలకైతే ఒక కన్సిస్టెన్సీ ఉంటుందండి. వడియాలకైతే కొంచెం మెత్తగానే చేసుకోవాలి గంజిలాగా, ఆ చక్రాలకైతే కొంచెం గట్టిగా మనకి కన్సిస్టెన్సీ తెలుస్తుంది అప్పుడే. చక్రాలు అంటే మనం ఆయిల్ కవర్లో అట్లా వేసుకొని ఒత్తుకుంటే ఏ కన్సిస్టెన్సీ కావాలో ఆ కన్సిస్టెన్సీ వచ్చే వరకు ఉడకబెట్టుకోవాలి. ఇంకా వడియాలకి గంజి కాబట్టి మనం గంటితో వేసుకొని చూస్తే మనకు తెలిసిపోతుంది. ఇంకా అట్లా లమ్స్ లేకుండా కలుపుతూనే ఉండాలి. ఇది వేసి వదిలేసామనుకోండి ఇంకా గట్టిగా అయిపోతుంది, లమ్స్ వచ్చేస్తాయి. ఇంకా అక్కడ అమ్మ నానబెట్టింది కదా పిండి, అది ఎందుకంటే ముందు రోజు బియ్యం నానబెట్టిన పిండి కాదు అది, అది ఆల్రెడీ వేసేసింది. అయితే సరిపో అక్క కూడా పంపించాలనేసి మళ్ళీ నార్మల్గా మనము ఆయిల్లో చక్రాలు ఒత్తుతాం కదా బియ్యం పిండితో, దానికోసము పిండి పట్టించుకొచ్చారు. ఆ పిండి ఆ బియ్యాన్ని నానబెట్టాం కదా, సో దాన్ని నైట్ అంతా నానబెట్టేసి మార్నింగ్ ఇట్లా ఎసరు పెట్టుకొని సేమ్ ఆ పిండిని ఇందులోకి వేసేసి సేమ్ ప్రాసెస్లో ఇక్కడ గెలుకుతుంది అనమాట. ఇందులోకి సాల్ట్ అట్లే జీలకర్ర కూడా వేసుకోవాలి, టేస్ట్ బాగుంటుందండి.
ఇక్కడ సాల్ట్ వేసిందమ్మ, ఇప్పుడు జీలకర్ర కూడా యాడ్ చేస్తుంది. అలాగని సాల్ట్ ఎక్కువ వేసుకోకండి, అసలు బాగుండవు. బయట మనకి పాపడ్స్ ఇవన్నీ దొరుకుతాయి కదా, వాటిల్లో సాల్ట్ ఎక్కువ ఉంటది. మేము మేమైతే ఎక్కువ ఇట్లా వడియాలే పెట్టుకుంటామండి. చాలా రేర్ పాపడ్స్ ఇట్లాంటివి బయట తెచ్చుకోవడము. ఇక్కడ అమ్మ వడియాలు కూడా పెడుతుంది, ఎందుకంటే ఆ నానబెట్టిన పిండి ఆ పెద్ద తప్పులో ఉంది కదా, దానిలోకి ఎక్కువైపోయింది. సో ఇంకొకటి పెట్టేసి ఇట్లా వడియాలకి ఇంకొంచెం గంజి పట్టింది. ఇదిగో చూడండి మీరు ఇక్కడ ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి వడియాలకి. ఇంకా అమ్మ ఒక్కతే వేయలేదులేండి, ఎందుకంటే బాబు ఉన్నాడు, అట్లనే చాలా పనులు ఉన్నాయి కదా. వదిన వచ్చి హెల్ప్ చేసింది టూ డేస్ నుంచి వేయడానికి, ఇట్లా వడియాలు వేయడానికి. అమ్మ అయితే పిండి పట్టేసి ఇట్లా గంజి అంతా ప్రిపేర్ చేసేసిన తర్వాత వడియాలకి, దాన్ని గంజి అంటారో లేదో నాకు తెలియదు, నేనే అంటున్నాను అట్లా. ఇంకా వదిన కూడా వచ్చింది. ఇదిగో వదినని ఇక్కడ చక్రాలు ఒత్తుతా ఉంది. అమ్మ పిండి పెట్టిస్తా ఉంటే వదిన ఇట్లా ఒత్తుతా ఉందన్నమాట. ఇప్పుడు మీకు ఈ చక్రాల పిండి కన్సిస్టెన్సీ కూడా చూపిస్తాను. ఇంక ఇక్కడ బాబు అయితే ఏడుస్తున్నప్పుడు నేను వాడిని ఎత్తుకొని వీడియో తీస్తున్నా కాబట్టి కొంచెం షేక్ అయినట్టుంది, ఏమనుకోకండి. నాకు ఈ వడియాల కంటే ఇవి చాలా బాగుంటాయి. మంచి అదేంటో సేమ్ పిండి అయినా కానీ టేస్ట్ డిఫరెంట్గా ఉంటది ఈ చక్రాలకి ఆ వడియాలకి. నాకు ఈ చక్రాలే బాగా ఇష్టం. ఇదిగో చూడండి ఇక్కడ చూపిస్తున్నాం కదా, ఆ కన్సిస్టెన్సీ ఉండాలి చక్రాల కోసము. అట్లా మళ్ళీ ఇందులో ఒత్తుకోవాలి చక్రాల కోసం అని మనం ఆయిల్లో డైరెక్ట్గా వేసే పిండి అంత గట్టిగా ఉండకూడదు, వడియాలు పెట్టే అంత మెత్తగా ఉండకూడదు. ఇప్పుడు మీకు ఇక్కడ చూపించిన కన్సిస్టెన్సీలో వేసుకోవాలి. ఇక్కడ అమ్మ వాళ్ళు ఏంటంటే రోల్ ఉంటది చక్రాలు వేయడానికి, ఆ రోల్లో ఇవి రావండి. ఆ సో దానికోసం అనేసి ఇట్లా oil covers, salt covers use చేస్తున్నారు వేయడానికి. ఇంకా బాబుకి ట్వంటీ ఫిఫ్త్కి టూ మంత్స్ కంప్లీట్ అయిపోతుందండి. వీడియో మీరు ఈ రోజు చూస్తారు కాబట్టి వాళ్ళకి టూ మంత్స్ కంప్లీట్ అవుతుంది. అందుకనేసి చిన్నగా photoshoot చేద్దాం అనేసి ఆ ఏదో నాకు తోచిన ఐడియాతో ఇట్లా చేస్తున్నాను. ఫస్ట్ కింద మ్యాట్ వేసేసి దానిపైన ఇట్లా పంచ, ఇది మా నాన్నది, సో వైట్ క్లాత్ పైన చేద్దాం అనుకున్నాను. సో అంత పెద్ద వైట్ క్లాత్స్ ఏముంటే ఇక పంచ తప్ప, అందుకనేసి మా నాన్నది పంచ తీసుకున్నా. ఇంక ఫ్యాన్ వేసాను, అది ఉండక ఎగిరిపోతుంది, అందుకని ఫ్యాన్ ఆఫ్ చేసుకొని ఇంకా ఏంటంటే ఊయల్లాగా పెడదాము అనేసి. ఆ అండ్ ఈ ఊయలంటే గుర్తొచ్చింది నాకు, ఒక సిస్టర్ అడిగారు మీరు క్రెడల్ ఫంక్షన్ అట్లనే నేమింగ్ సెరమోనీ చేయలేదా అనేసి. ఇంకా లేదండి, యాక్చువల్లీ ట్వంటీ వన్ డేస్కే చేయాలి కదా. అప్పుడు మేము బెంగళూరులో ఉన్నాము, మా ఇంట్లో లేము ఇక్కడ ఊర్లో. సో ఇంకా అక్కడ నుంచి ఇక్కడికి వచ్చే ఆ ఇది కూడా లేకుండా, ఎందుకంటే నాకు బాబుకి బ్యాక్ టు బ్యాక్ అపాయింట్మెంట్స్ ఉండే, అందుకనేసి వచ్చి వెళ్ళడం ఎందుకులే థర్డ్ మంత్లో చేసుకుందాం అనేసి ఇంకా చేయలేదు నేమింగ్ సెరమోనీ. అట్లనే క్రెడల్ సెరమోనీ రెండు ఒకే రోజు ఆ చేసుకుంటాము. అది కూడా చాలా సింపుల్గా చేసుకుందాం అనుకుంటున్నాను. మీతో ఖచ్చితంగా షేర్ చేసుకుంటాను ఎలా చేసినా కూడా. ఇంకా ఈ మంత్లోనే, ఇంక ఇప్పుడు ట్వంటీ ఫిఫ్త్ వచ్చేసిందంటే టూ మంత్స్ అయిపోతుంది కాబట్టి ఇంక ఇప్పుడు బాబుకైతే ఇంకా మంచిగా డేట్ వాడిని డేట్ ఆఫ్ బర్త్ని బట్టి డేట్ ఇస్తారు కదా, ఇంకా ఆ రోజు చేయించాలి. ఇంక ఇట్లా నేను వీటిని మేము గన్నేరు పూలు అంటాము. ఈ చెట్టు కొమ్మల్ని ఇట్లా తీసుకొచ్చి ఇట్లా అరేంజ్ చేసుకుంటున్నాను ఒక చెట్టులాగా. ఆ అదేంటంటే ఉన్నాయి కదా అనుకున్నాను. మా పెద్దమ్మ వాళ్ళ దొడ్లో ఈ చెట్టు ఉంటది, మన ఇంటి దగ్గర అయితే లేదులేండి. ఇంకా అది బాగా ఎక్కువనే ఉన్నాయి అనుకున్నాను కానీ ఇంతవరకే ఉన్నాయంట. అమ్మ తీసుకొని వచ్చింది వాటిని. ఇంకా వాటితోనే అట్లా అరేంజ్ చేసుకుంటా ఉన్నాను. ఇంకా కొంచెం ఎక్కువ ఉంటే బాగుండేది. నేను అంతే ఎప్పటికప్పుడు అనుకుంటాను, ఇంకా ఈ ఇది కొంచెం మైండ్ సెట్ నేను పోగొట్టుకోవాలి. అది ఎంత ట్రై చేసినా పోదనమాట. ఏంటంటే అప్పటికప్పుడు అయిపోతుందిలే అన్నట్టు ఉంటాను కొన్ని కొన్ని వాటిలలో. అదేదో ముందే చెప్తే మా నాన్న వేరే దగ్గర తీసుకొచ్చేవాళ్ళు, కానీ నేను చెప్పలేదు పెద్దమ్మ వాళ్ళ దొడ్లో ఉన్నాయి కదా అనేసి ఇంతవరకే ఉండే. సో ఇట్లా అరేంజ్ చేసుకుంటా ఉన్నాను. ఎట్లా ఉందో చెప్పండి. అంటే మరీ ఎక్కువ ఎక్కువ నేను ఏం చెయ్యను, ఎందుకంటే మనకు మెమొరీ లాగా ఉండాలి కదా అనేసి ఏదో కొన్ని పిక్స్ తీసుకుందామని అంతే. జస్ట్ ఉట్టిగానే తీసుకుంటే ఏమంతే అట్లా అంతా గుర్తుండదు మనకు కూడా కొన్ని ఇయర్స్ అయిపోయిన తర్వాత కదా. అందుకనేసి ఏదో కొంచెం ఎఫర్ట్స్ పెడితే కొంచెం మనకు కూడా సాటిస్ఫాక్షన్ ఉంటుంది మన బేబీ కోసము అనేసి అట్లా చేసుకుంటా ఉన్నాను. ఇంక ఇవి చెప్పాను కదా, బాగా పువ్వులు ఎక్కువ ఉంటే ఇంకా అందంగా కనిపించేది, బట్ పువ్వులు తక్కువ ఉన్నాయి. సో దానికి ఏం చేశానంటే ఆ సున్నిపిండిలోకి అమ్మ కొన్ని రోజా పువ్వులు కోసుకొచ్చింది వేరే అత్త వాళ్ళ ఇంటి దగ్గర. ఆ ఆ పువ్వుల్ని అక్కడక్కడ అక్కడక్కడ అరేంజ్ చేసుకున్నాను. ఇంకా మీకు అట్లనే సున్నిపిండిది ఎట్లా చేస్తారో అని కావాలంటే మీరు కమెంట్ చేయండి, నేను షేర్ చేస్తాను మేము ఎట్లా చేస్తామనేసి. ఇక్కడ ఈ మందార పూలు ఉన్నాయి కదా, వాటిల్ని టూ మంత్స్ కదా టూ లాగా అరేంజ్ చేసుకుందాం అనేసి అవి కూడా తెప్పించుకున్నానండి. ఇంక ఇక్కడ అమ్మ ఏదో అడిగాను అమ్మని, వెళ్తే తను ఫోన్ ఉందని తెలియక ఇట్లా ట్రైపోడ్ పక్కకు పెట్టేసింది. ఇంకా అమ్మనే మళ్ళీ సెట్ చేసింది. ఇదంతా కనిపిస్తుందా అంటే నువ్వు కనిపించట్లేదు, అది కనిపిస్తుందా అంటే చాలే అని చెప్పాను. ఇంకా నేను చెప్పాను కదా రోజా పూలు ఉన్నాయి వేరే అత్త వాళ్ళ ఇంటి దగ్గర తీసుకొచ్చింది అనేసి, ఇంకా ఆ రోజా పూలని పెడుతుంది. అంటే నేను ఎందుకు చెప్తున్నా వేరే అత్త వాళ్ళ ఇంటి దగ్గర ఎందుకు బయట దొరకవా అనుకుంటారేమో. మనకి రెడ్ రోజెస్ దొరుకుతాయి కదండి, వాటికంటే ఇది నార్మల్గా మంచిగా స్మెల్ వస్తాయి. వీటిని ఏమంటారో నాకు తెలియదు, పింక్ రోజెస్ ఉంటాయి కదా, ఆ రోజెస్ ఇవి బాగుంటాయి, ఫ్రేగ్రెన్స్ మంచిగా వస్తాయి సున్ని పిండిలోకి వేస్తే. అండ్ నార్మల్గా రోజెస్ వేయడం వల్ల కొంచెం బెనిఫిట్స్ కూడా ఉంటాయి స్కిన్కి, అందుకనేసి అవి బయట దొరకట్లేదు. ఇంక వేరే అత్త వాళ్ళ ఇంటి దగ్గర ఈ చెట్టు ఉందనేసి తీసుకొని వచ్చింది వెళ్ళి. ఇంకా ఆ పూలతోనే నేను ఇక్కడ ఆ గ్యాప్స్ అంతా ఫిల్ చేసుకుంటున్నాను. అవి కూడా ఎక్కువ లేకుండే ఉన్న కాడికి అట్లా సెట్ చేసుకుంటున్నాను.
ఇంతకు ముందే నాకు అసలు ఓపికనే ఉండేది కాదు ఏదన్నా చేయాలంటే. ఇప్పుడు కూడా మీరు అబ్జర్వ్ చేస్తే నా వీడియోస్ అన్నిట్లో నేను పెద్దగా రెడీ అవ్వను, ఎట్లుంటే అట్లనే వీడియోలు చేసేస్తాను. మంచి రెడీ అవుదాం, మేకప్ వేసుకుందాం, ఇట్లాంటివన్నీ అస్సలు ఉండవు నాకు. కానీ వేరే యూట్యూబర్స్ని చూస్తాను కదా, అప్పుడు అనిపిస్తుంది అరే మనం కూడా కొంచెం రెడీ అయ్యి కొంచెం శారీ అట్లా కట్టుకొని మంచిగా షార్ట్స్ వీడియోస్ చేసుకుందాము అనిపిస్తుంది. ఓకే రేపు ఖచ్చితంగా చేద్దాం అనుకుంటాను. మళ్ళీ ఇంకా నెక్స్ట్ డే మళ్ళీ ఓకే మళ్ళీ టుమారో చేసుకుందాంలే అని ఓ స్త్రీ రేపురా అంటారు కదా, అట్లా ఆ టుమారోస్ ఎన్నో టుమారోస్ వెళ్ళిపోతూ ఉంటాయి. నేను మ్యాక్సిమం ఇంట్లో నైట్ డ్రెస్ పైననే ఉంటాను. మీ మీరు నా వీడియోస్ అన్నీ అట్లనే చూస్తుంటారు. ఏదో రేర్గా కొంచెం శారీస్ అట్లా వేర్ చేసుకొని చేస్తుంటాను. అది కూడా ఎన్నో డేస్ నుంచి అనుకొని ఉంటే అట్లా చేస్తుంటాను అంతే. అదేమో మరి ఇంక ఇప్పుడైతే ఇంత ఇట్లా ఇట్లా చేయాలన్నా కూడా నాకు అంత ఓపిక ఉండేది కాదు. ఇప్పుడు బాబు కోసం కదా ఈ మాత్రమైనా చేస్తున్నాను. ఈ అంటే వేరే వర్క్ నేను చేసుకోగలుగుతానండి. ఇప్పుడు ఒకవేళ ఇల్లు క్లీన్ చేయాలనుకోండి, వన్ డేలోనే మొత్తం ఫినిష్ చేసేస్తాను ఒకసారి స్టార్ట్ చేశానంటే. బట్ ఇట్లాంటి పనులు కొంచెం లేజీ నాకు, రేపు రేపు అట్లా అన్ పోస్ట్పోన్ చేసుకుంటా ఉంటాను. సో ఇంకా వీడు వీడి కోసం అట్లా కొంచెం ఈ మధ్య మారుతున్నాను. ఇంకా కంప్లీట్గా మారిపోవాలి నేను కూడాను. ఎప్పుడు పిచ్చిదానిలాగా ఇట్లానే నైట్ డ్రెస్సుల పైన వీడియోలు చేస్తే ఎవరికి మాత్రం నచ్చుతాయి. ఇంకా అంటే నా నేనేంటంటే నేను ఎట్లా ఉన్నానో అట్లనే చేద్దాము అనేసి అనిపిస్తుంది నాకు. ఇంకా ఇక్కడైతే ఇట్లా చేస్తున్నా మీకు చెప్పాను కదా. ఇంకా ఆ రోజెస్తోని కొంచెం పైన ప్యాచ్ వర్క్ అంతా చేస్తున్నాను. ఇంకా గన్నేరు పూలు తక్కువ ఉన్నాయి కాబట్టి కొంచెం కదిలిచ్చిన ప్యాచ్ వర్క్ అంతా డిస్టర్బ్ అయిపోతుంది. సో కొంచెం మెల్లగా నిదానంగా ఓపికగా చేసుకోవాలి ఇట్లాంటివి చేసినప్పుడు. ఇంకా మా వాడైతే నార్మల్గా అయితే మధ్యాహ్నం టైంలో మంచిగా ఎంత బాగా ఆడుకొని నవ్వుతూ ఉంటాడు. బట్ ఫోటోలు తీసినప్పుడు మాత్రం క్రాంకీ అయిపోతాడు. కింద పడుకోబెడితే ఏడుస్తున్నాడు, కింద పడుకోబెడితే ఏడుస్తున్నాడు. ఇదంతా చేయడం ఒక ఎత్తు అయితే వాడికి ఫోటోలు తీయడం ఇంకో పెద్ద టాస్క్ అయిపోయింది నాకు. అసలు కొంచెం ఫ్రేమ్ అడ్జస్ట్ చేసుకునే లోపు ఏడుస్తాడు అసలు, ఏంటో. ఇంకా ఈ మందార పూలతోనేమో టూ సెకండ్ మంత్ కదా అట్లా టూ రాసాను, బాగుండింది చూడ్డానికైతే. మీకు మీకు ఎలా అనిపిస్తుంది ఇది కింద కమెంట్ చేసి చెప్పండి అబ్బా. చాలా మంది మామ్స్ మంచిగా ఇన్నోవేటివ్గా థింక్ చేసి ఇంకా మంచి మంచివి చేస్తూ ఉంటారు. అయ్యో, ఒక్కొక్క ప్లాన్ ఒక్కోలా ఉంటుంది కదా. నాకైతే ఇట్లా చేయాలనిపించి నేను ఇట్లా చేసిన. నెక్స్ట్ మంత్ ఇంకొంచెం బాగా చేయాలి. ఫస్ట్ మంత్ చేసినప్పుడు డైపర్స్తో చేశాను, అది అంత మంచిగా అనిపించలేదు కానీ it's okay, memory కోసం కదా అనుకున్నా. అప్పుడు నాకు అంత ఓపిక కూడా లేకుండే. వన్ మంత్ అంతా కింద కూర్చోలేదు నేను. ఆ photoshoot కోసం ఆ రోజు కింద కూర్చొని అట్లా అరేంజ్ చేశాను. అప్పటికే ఓపిక లేక ఏ ఏదో ఒకటిలే అనేసి ఇంకా ఫొటోస్ తీసేసుకున్నాను. ఆ రోజు వీడేం ఏడ్చలేదు, నిద్రపోతుండే. బట్ ఈరోజు నిద్రపోలేదు, అలాగని సైలెంట్గా కూడా లేడు. ఫొటోస్ తీద్దామంటే ఏడుస్తూనే ఉండే.
చెప్పాను కదా వీడి కోసం కొంచెం లేజినెస్ పోతుంది అనేసి. ఎవరైనా అంతేనండి, బేబీ పుట్టాక మనలో ఎంత చేంజ్ వస్తుందో మనం ఆలోచించే విధానం కూడా మారిపోతుంది. అసలు చాలా చేంజ్ అయిపోతాము. అసలు దేని గురించి ఆలోచించమండి మన బేబీ గురించి తప్ప. నేనైతే నాలో చాలా చేంజ్ వచ్చింది ఇట్లా. నాకు మా బాబు తప్ప దేని గురించి ఆలోచన ఉండదు. ఇంకా మూడ్ స్వింగ్స్ బాగా వస్తాయి న్యూ మామ్స్కి అని చెప్పాను కదా, వాడిని చూస్తే అవన్నీ కూడా సెట్ అయిపోతాయి. అసలు పిల్లల్లో ఒక మ్యాజిక్ ఉంటుందండి, మంచి అనిపిస్తుంది. అంటే మనకి ఏ ప్రాబ్లం ఉన్నా కూడా వాళ్ళ ఫేస్ చూస్తే చాలు ఒక మంచి వైబ్ వచ్చేసి స్మైల్ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఇంక ఇక్కడ నేను టూ సెట్ చేసుకున్నాక వీడియో ఆఫ్ చేశాను ఇది పెట్టడానికి. ఇంకా మళ్ళీ వీడియో తీయడం మర్చిపోయాను. ఇక్కడ ఊయల్లాగా ఇట్లా సెట్ చేసుకున్నాను. అమ్మ శారీ అక్కడ పెట్టేసి ఇంకా సైడ్స్కి ఒక క్లాత్ కట్ చేసి పెట్టాను. ఇంకా ఫైనల్గా అయితే ఇట్లా వచ్చింది అవుట్పుట్. ఇంకా మా వాడిని ఫోటోలు తీయడానికి అన్ని ఇన్ని కష్టాలు పడలేదు. ఇక్కడ ఒక క్లిప్ యాడ్ చేశాను. ఇక్కడ కొంచెం మంచిగానే ఉన్నానులేండి, కొన్ని మంచి ఫొటోస్ బాగా వచ్చాయి, అవి కూడా యాడ్ చేస్తాను. ఇదండి వాళ్ళ వీడియో. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కింద కమెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మీకు ఈ ఫొటోస్ కూడా ఎలా అనిపించాయో కింద కమెంట్ చేయండి. మా కన్నయ్య చాలా క్యూట్ ఉన్నాడు కదా. ఇక్కడ వరకు ఈ వీడియో చూసినందుకు thank you so much. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చింది మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ మరి.